ఏం చేస్తున్నావు?
పూలు.
ఏ పూలు?
అది పూలు వేసినాము.
ఓహో, ఈ పువ్వుని ఆడేస్తుందంట చేతిలో.
ఉండు లడ్డు, ఆకు నువ్వు డిస్టర్బ్ చేయకు.
డిస్టర్బ్ చేస్తే ఆకు.
అదే.
ఒరే, ఏలియన్ బొమ్మేసింది మా.
ఏ
ఇదెవరు మా? ఇదెవరు?
నాన్న.
నాన్న. రాజు, ఏలియన్ అనుకున్నా రాజు, నాన్న అంట. ఏదమ్మా చూపించు, ఎవరిది?
కాలు.
కాలా? నాన్న కాలా? ఓకే.
ఉండు, ఆడ చేతులు కూడా వచ్చినాయి కానీ.
చేతులు కూడా వేస్తుందా?
ఆ.
ఓకే.
చేతిలో ఫోన్ మర్చిపోయింది.
లేదు రాజు.
ఓరే, చెవులు కూడా పెట్టిందిరా నాకు.
నాకు బొమ్మ కావాలి.
జుట్టు అది బాగా వేసింది.
ఏది జుట్టా?
దిత్తది.
దుత్తది.
అయ్యో.
బాగా ఒత్తుతుంది అది గట్టిగా అది.
అయ్యో, అదెవరు మా?
అదిగో అదే బొమ్మ.
మా అక్క?
అక్క.
ఏ అక్క? అక్క నేనా?
ఏదో ఒక లవరక్కనే. ఓ, నీకు కూడా సెలవు వేసింది పట్టు లడ్డు.
ఓహో, నేను అక్క.
ఏ సాకు రా లడ్డు, నిన్ను కూడా ఎత్తుందంట.
ఎవరు మా ఇది?
అక్క.
ఏ అక్క?
లడ్డక్క.
నేనా?
ఆ, నన్ను ఈ పక్క వేసి నిన్ను ఈ పక్క ఎత్తుందిలే లడ్డు.
ఓహో ఓహో
ఓ వద్దురా, మళ్ళీ మనసు మార్చుకుంది. నీకు కూడా కాళ్ళు ఇటు పక్కనే పెట్టిందిలే.
ఓహో ఓహో.
ఆ.
అవి కట్టిన వస్తాయి కాలు.
అయ్యయ్యో, నన్ను ఏలియన్ లాగేసింది, నిన్ను ఏలియన్ లాగేసింది అన్నా, నన్ను కూడా వేస్తుంది.
తేలే చూడు.
చేతులు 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 కలిసిపోయినాయా?
చేతులు చేతులు
ఏం కాదులేమ్మా.
బొమ్మలు వేస్తున్నారు. ఒరే ఒరే, శుద్ర ఎవరైనా చూస్తే పొద్దున్నే నిద్రలేసి శుద్ర పూజలు చేశారు అనుకుంటారు.
చూడు తమ్మలు.
ఒరే, నీ కమ్మలు పెట్టిందంట రాయే.
ఏయి మా కమ్మలు?
తమ్మలు.
తమ్మలు.
ఇదే తమ్మలు ఎక్కిన.
ఈడ తమ్మలు పెట్టిందట, కనిసిపోయలేవు.
ఆహా, తమ్మలు. ఏందది? అదేంది మా?
అదేంది అది?
జేడు.
జడ. ఒరే, నా జడ రింగులు రింగులు, జడ రింగులు రింగులు ఉందని చూడు రాజు ఎలా తిప్పి పెట్టిందో.
బాగుందిలేమ్మా జడలు. ఇంకేం ఎత్తున్నావు?
ఇంకేం వేస్తుందో.
డప్ప.
బాబు, అది ఎవరు మా?
బెయ్యి
ఎవరిది? నక్షత్రానా? ఓరే ఓరే ఓరే, డ్రాయింగ్ ఆర్టిస్టులు అందరూ ఆర్టిస్టుల ఫ్యామిలీ అయిపోయింది. ఈడ ఎవరబ్బా? ఇదెవరు మా?
తాయ్ ఆగు, లవ్ తెస్తుందంట కానీ.
ఏబిసి.
ఏబిసి.
ఇంకా
రాజు నన్ను రాసి ఏబిసిడీలు రా, చదువుకోండి రా ఫస్ట్ అని చెప్తాను మన ఇద్దరికి.
ఏంది వరుణు?
అదిగో ఆడ కూడా ఉంది.
ఇబ్బో పీతలా?
ఇదిగో ఈడ కూడా ఉంది.
సరే పారి
అయ్యో.
తింటావమ్మా?
తింటాను. నేనైతే తమ్మలు వచ్చింది. తమ్మలు.
వరుణ్ అయితే తింటాడంట.
నేను తింటా.
పారి పారి.
నేను నాపిన్నాను, నూరు ఆపిన్నాను.
నేను బా సన్న ఓవరాక్షన్ చేస్తుంది అయ్యా.
ఆ? మా అదేమో పాయ్ మా దాని ముఖం కానీ. పావును పద ఫాస్ట్ వారి. పావర్ను బంగ సన్న అయితుంది చేతురు ఇది.
ఏడుంది? ఏడ? ఏడుంది నాన్న?
పార్రా.
ఆడుకో.
ఇంక మే నువ్వు అది దించు కిందికి. ఇంక పెట్టుకో బాగా. ఆడ తడిచిపోయేంత లేవు కానీ. మీనాక్షి పాపనా? ఏమో ఈరోజు బాగా ఆడుకుంటుంది. ఓయ్, ఏం మీనాక్షి నువ్వు వచ్చావా పొలానికి? ఆ. ఆ అంటది బా. రారా రారా రే, చేనుకాడికి పోతారు రారా, లేట్ అవుతుంది, మళ్ళీ వచ్చాను రారి.
దీంట్లోనే ఉండేది ఎండకాయలు.
ఏ జాగ్రత్త, ఇటు పక్క ఎక్కర్రా వరుణు, ఇక్కడ ఈ వారంకి ఎక్కుపోరి. ఏ మరొక రాయి మీదకి ఎక్కుతావు చిన్నవారి. ఇట్లా ఇక్కడ చిన్న చిన్న రాళ్ళ మీద బా వరుణు, ఇట్లా ఇట్లా ఇదో పాప పోతుంది చూడు. క్లైమేట్ అద్దరిపోయింది నిజంగా, అంటే చాలా ప్లెజెంట్గా ఉంది ఈరోజు. వర్షం పడుతుందేమో. తూనీగలు చూడండి ఎలా తిరుగుతున్నాయో. వర్షం పడవచ్చు ఈరోజు, వీళ్ళు పరిగెడుతున్నారు వాటర్లో. ఏంది వరుణు?
అవునా?
సర్లే మద్దా.
అవునా? దో ఒక అమ్మాయి అయితే దుంకరించి పైనాపిల్ పండు పెట్టిందే, ముక్క పెట్టింటే కుక్క పాస్ వచ్చిందే, పండు వచ్చింది.
ఓరే ఎవరో పైనాపిల్ మొక్క పెట్టి పాస్ పోసింటే పైనాపిల్ కాసిందంట. ఊరికే చూపెట్టుకో మమ్మల్ని. దార వరుణు కనిపించనామా వెంచికా? అయ్యో ఇవన్నీ పనికిరావే, ఈ కట్ చేద్దాం, పండిపోయినాయి. అమ్మా
నా కాలు మీద వేసినావు.
నీ కాలు మీద వేసినానా?
కాలుతున్నాయి కాయలు.
కాలు మీద వేయలేదు లేరా. అయ్యో మొన్న అయితే భలే టేస్ట్ ఉన్నాయి అబ్బా. సో ఈరోజు చూద్దాము.
అవునా ఈ మేగలే
మాగనట్టు కనిపిస్తాయి వరుణు, లోపల మాగింటాయి.
చూడు.
ఇటు చూడు నువ్వు ఎక్కడ చూస్తున్నావు కెమెరామెన్ నువ్వు? సో మా వెంచిక కెమెరామెన్ తీస్తుంది. సో ప్రస్తుతానికైతే రాయించుక ఇంకా చాలరా, కట్ చేయి.
ఏంరా?
ఏం లేదు పారా. పదండి మా.
అమ్మా.
మే పా.
అది
ఆహా, అనకూడదు పా. సో ప్రస్తుతానికి అయితే కనుక వీళ్ళని తీసుకొని నేను అరటి, మా అదృష్టం బాగుందండి, బనానాలు కూడా స్టార్ట్ అయిపోయాయి. ఇంకా మాకు బనానాలు కూడా కరువు ఉండవు. సో బాగా పండుతాయని ఆశిస్తున్నాను. పండుకాయనా ఇది? ఇంటికాడ తీసుకెళ్ళి పెడితే పండిపోతుంది. ఈ పెద్దదానికే చూసినామా నిన్న. సో యాక్చువల్గా ఏంటంటే నిన్న ఈ పెద్దదానికి ఒక ఫ్రూట్ చూశాను పండడం. సో ఈరోజు అయితే ఇదిగోండి. అయ్యో తినేసేయిరా, ఆ పైన పండినట్టు అన్నీ తినేసాయి. అయ్యో ఏవి తిన్నాయో అర్థం కాలేదు. ఇదిగోండి ఇవన్నీ తినేసాయి. ఇదిగోండి, నేను అవి ఉంది కదా పిల్లలకి పెడదామని వచ్చాను. అవును వరుణు. అయ్యో పండినవి పండినట్టుగా తినేసేయండి. ఏంటివో పాపం పిల్లల్ని తీసుకొచ్చాను. ఇదే చూడు నాకు నచ్చట్లేదు. ఒక డజన్ దాకా ఉన్నాయి అక్కడ, అటు సైడ్ ఇటు సైడ్ కలిపి. కానీ అదృష్టం ఏంటంటే గెల అయ్యింది, ఇంకా పండుతుంది, రోజు కొన్ని పండుతుంది. పసుపు మొక్కలతో ఆడుకుంటున్నారు వీళ్ళు. ఏంటి మా? సో యాక్చువల్గా ఏది మా నోట్లో పెట్టుకో, నోట్లో పెట్టుకో, ఆన పెట్టుకో.
నానా
ఎటంది?
కొడుకు మలరా బాందా
బాగాలేదు. సో ఇది ఇంకా కొద్ది
నానా ఆ చెట్టుకి వచ్చిస్తావు నానా, నాకు కావాలి నానా.
చెట్టు ఎందుకు వరుణు? అయ్యో వీళ్ళని ఎంతో ఆశగా తీసుకొచ్చానే, బనానాలు ఉన్నాయని. తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత కోతి తినేది.
ఈ చెట్టు నానా.
ఉండరు వారు, నువ్వు పచ్చి కోసిస్తా, ఇంటికాడ పెడదాం.
అమ్మో మా నాట బద్దరు
ఏంది కావాలి మనకి పెద్దది? ఇదో పెద్ద ఆకు. ఇదిగో మా నీ ఆకు. ఇదో వరుణు నీకు. ఓమే అని I mean నడిపి అక్కడ దో దో పెద్దది నీకు ఆడ. చిన్నది కాదు పా, పెద్దదే, అందరికంటే పెద్దది నీదే.
అవునా ఇదే నానా బిర్యానీకి
సో కావాల్సినన్ని పప్పాయిలు వృధా అయిపోతున్నాయంటే నిన్న మన వాళ్ళు చాలామంది బాధపడ్డారు. ఇలా వృధా చేసే బదులు ఎవరికైనా ఇవ్వచ్చు కదా, తినడానికి ఇవ్వచ్చు, తెలిసిన వాళ్ళకి ఇవ్వచ్చు, ఊర్లోకి తీసుకెళ్ళి ఇవ్వచ్చు, చాలామంది అన్నారు. సో దీని గురించి అయితే
బిర్యానీ పెట్టాలన్నా దీనిలో
బిర్యానీ పెట్టుకుందాం, పట్టుకోరి.
చూసుకో.
వెతికి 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 ఒక ఫ్రూట్ కట్ చేసి ఇచ్చాను. చాలా టేస్టీగా ఉంది ఇది. దీంట్లో కూడా ఇంకొక 3 ముక్కలు వదిలేశారు వీళ్ళు. ఇట్లాగే తినమంటే ఇంక వానికి పొట్ట నిండిపోయిందంట వరుణ్కి. ఇదేమో పలకుండానే పోయింది, అసలు పట్టించుకోకుండానే వెళ్ళిపోయారు, పరిగెత్తారు. ఇంకా దీని గురించి నేను కంప్లీట్గా ఒక వీడియో తీసి పెడతానండి, ఎందుకు ఇలా ఫ్రూట్స్ అన్నీ వేస్ట్ అయిపోతున్నాయి, అసలు ఇది నేనేమనుకొని చేశాను, వీటి గురించి అయితే క్లియర్గా నేను చెప్తాను. దయచేసి కొంచెం తొందరపడకండి, ఓకేనా? ఇద్దర్రా ఇద్దర్రా, ఎవరో ఒకరు తింటే మా పండు తిందిరామా, తిందురా, వద్దు పండు వద్దుగా, నీకు పొట్ట నిండిందిరా, ఇదో నీకు వద్దులేమ్మా, ఇదొకటి తక్కువ తిన్నది, పట్టుకోమా.
ఇదిగో పొట్ట కిందికుంది.
అదొకటి ఒకే ఒక ముక్క తిన్నది, వీళ్ళందరూ ఒక 2-3 తిన్నారు.
అవును నన్ను ఒత్తితే తాళలేను.
పారి పోదామాంగా.
అవన్నీ తినిపోయినాయి.
ఇంటికి తీసుకొని పోతావా?
మాకు
బా.
బనానా పెట్టుకుంటాం
ఇంట్లో పెట్టుకుంటావా? పెట్టుకుందుపా. ఓ చిన్న నిచ్చెన లాంటిది తీసుకోవాలి. బనానాలు కట్ చేయడానికి చాలా కష్టంగా ఉంది. అంటే ఇంటికి తీసుకెళ్ళి మో తినుమా, చూడు దానికి చూడరి, ఆ ఒక్క ముక్క ఎక్కువైందంట దానికి. తిను వరుణ్కి, వరుణ్ తిను వరుణు. మో ఎంచగా నువ్వు తిందిరామా. ఓ అబ్బాయి ఇలా చాలా ఎక్కువైంది రబ్బా, ఒక్క ఫండే వాళ్ళకి కట్ చేసింది నేను. తినుమా, చిన్న తిను, చిన్న తిను, బలం వచ్చావులే. చెప్దులేమా. ఏమ్మా దీనికైతే ఇంకా దాన్ని తింటే పొట్టనొస్తుందంట. పడేలే, పడే ఇంకా దీన్ని పడేలే, పడే. పొట్ట లేపి మరి చూపిస్తుంది ఇది, పొట్ట నిండిందంట. ఓరి ఇదేం పిచ్చిరా, వాడిని నిలబెట్టి అటు ఫోటో తీయాలంట. ఎట్ట తీయాలి వరుణు? బాగుందిలే.
మళ్ళీ ఇందాక అమ్మ తల్లి చూపించిన మళ్ళీ
మళ్ళా ఏదో చెప్తున్నాడు వాడు. అది చూడు మే, వాడే చెప్తాడు చూడు, వాడిని చూడు. అట్లంట పెట్టు. బా నువ్వు పెట్టు ఎంచిక.
మళ్ళీ
బాగుందిలే. నువ్వు రాంగా వెంచుకొచ్చా దాడికి. మా వెంచుక పెట్టరా వరుణు, నువ్వు రా ఎంచుక, నువ్వు ఇటురామా. నువ్వు పెట్టు వెంచుక పోజులు అంట. ఓకే నెక్స్ట్. బాగుండారులే రా. అబ్బా సన్న పోజులు కాదురా.
అప్పుడు చూపిస్తామా? నక్షత్ర.